మెల్బోర్న్ టెస్ట్లో ఆస్ట్రేలియాకు షాక్ ఇచ్చింది టీమిండియా. టాప్ ఆర్డర్ను లేపేశాం, ఇక ఫాలో ఆన్ ఆడించేద్దాం అనుకున్న కంగారుల ఆశలపై తెలుగు క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి నీళ్లు చల్లాడు. అద్భుతమైన బ్యాటింగ్తో సెంచరీ చేయడమే కాదు, జట్టును ఫాలో ఆన్ ముప్పు నుంచి తప్పించాడు. ఈ సిరీస్తోనే టెస్ట్ కెరీర్ ప్రారంభించిన నితీష్ తొలి సెంచరీతో విమర్శకుల ప్రశంసలను అందుకుంటున్నాడు. కాగా మెల్బోర్న్లో తన కొడుకు సెంచరీని ప్రత్యక్షంగా చూసిన నితీష్ తండ్రి ముత్యాలరెడ్డి ఆనందానికి హద్దే లేకుండా పోయింది. సెంచరీ పూర్తి చేసుకున్నప్పుడు ఆయన ఎమోషనల్ అయ్యారు. లక్ష మంది ప్రత్యక్షంగా, కోట్లాది మంది టీవీ సెట్ల ముందు అభినందిస్తున్న వేళ కొడుకును చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఒక్కసారిగా తన కష్టాలను గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమయ్యాడు. ఈ సీన్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి హైలైట్ గా నిలిచింది. అందరి క్రికెటర్లలానే నితీష్ కుమార్ రెడ్డి సక్సెస్ వెనుక పుట్టెడు దుఃఖం ఉంది. ముఖ్యంగా అతని తండ్రి గొప్ప త్యాగం ఉంది. కొడుకు కెరీర్ కోసం ముత్యాలరెడ్డి ఏకంగా ప్రభుత్వ ఉద్యోగమే వదిలేశారు. నితీష్ కుమార్ రెడ్డిది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అతని తండ్రి ముత్యాలరెడ్డి హిందుస్థాన్ జింక్ లో ఉద్యోగం చేసేవారు. హిందుస్థాన్ జింక్ కంపెనీ గ్రౌండ్ లో క్రికెట్ మ్యాచ్లు చూస్తూ పెరిగిన అతను ప్లాస్టిక్ బాల్తో తన ఆటను ప్రారంభించాడు. ఆ తర్వాత తండ్రి ప్రోత్సాహంతో క్రికెట్ను కెరీర్గా ఎంచుకున్నాడు. అయితే ముత్యాలరెడ్డిని ఉదయ్పూర్ ట్రాన్స్ఫర్ చేయడంతో అతను కొడుకు కెరీర్ కోసం ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఇరవై ఐదేళ్ల సర్వీసు ఉన్న ప్రభుత్వ ఉద్యోగాన్ని కొడుకుపై నమ్మకంతో వదిలేశారు. మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ సాయంతో కడప ఏసీఏ అకాడమీలో చేరి మరింత రాటుదేలాడు. కెరీర్ ఆరంభంలో ఓపెనింగ్ చేసిన నితీష్ కుమార్ రెడ్డి మీడియం పేసర్గాను సత్తా చాటాడు. ఇండియా అండర్ నైన్టీన్ బి టీంకు ప్రాతినిధ్యం వహించాడు. రెండు వేల పంతొమ్మిది ఇరవై రంజీ సీజన్తో ఫస్ట్ క్లాస్ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన నితీష్ కుమార్ రెడ్డి ఇప్పటి వరకు ఏడు మ్యాచ్ల్లో ఒక సెంచరీ, హాఫ్ సెంచరీతో మూడు వందల అరవై ఆరు పరుగులు చేశాడు. అయితే అతని కెరీర్ను మలుపు తిప్పింది ఐపీఎల్ఏ. దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణిస్తున్న నితీష్ కుమార్ రెడ్డిని సన్ రైజర్స్ హైదరాబాద్ ఇరవై లక్షల కనీస ధరకు కొనుగోలు చేసింది. ఆరంభంలో పెద్దగా అవకాశాలు ఇవ్వలేదు. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు సీజన్లో క్యాష్ రిచ్ లీగ్లోకి అరంగేట్రం చేసిన నితీష్ రెండు మ్యాచ్లు మాత్రమే ఆడాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో మరోసారి అతనిపై నమ్మకం ఉంచిన ఆరెంజ్ ఆర్మీ ప్రాక్టీస్ మ్యాచ్ల్లో సత్తా చాటడంతో తుది జట్టులోకి తీసుకుంది. తర్వాత జాతీయ టీ ట్వంటీ జట్టులోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే అటు టెస్ట్ టీంలో కూడా ఎంట్రీ ఇచ్చాడు. కోచ్ గంభీర్ అతనిపై నమ్మకంతో అవకాశాలు ఇవ్వడం, దాన్ని అందిపుచ్చుకుని ఇప్పుడు సెంచరీ కొట్టాడు. అందుకే ఈ కష్టాలన్నీ ఒక్కసారి కళ్ల ముందు కదలాడడంతో నితీష్ తండ్రి ఎమోషనల్ అయ్యాడు.